Hello friends, welcome back to our channel. మీరు ఇంటి నుండి పనిచేసే అవకాశం కోసం వెతుకుతున్నారా? మరింతగా మీరు నాణ్యమైన పనిచేసే సమయంలో ప్రతి నెలా మంచి జీతం పొందాలనుకుంటున్నారా? మీకు ఎంతో మందికి తెలియని ఒక అరుదైన అవకాశాన్ని అందించడానికి ఈ ప్రకటన తీసుకొచ్చాం. మా సంస్థ ఇంటి నుండి పనిచేసే టూత్ పేస్ట్ ప్యాకింగ్ వర్క్ కోసం అర్హత కలిగిన అభ్యర్థులను వెతుకుతుంది. ఈ ఉద్యోగం ఆహ్లాదకరమైన, సౌకర్యవంతమైన విధంగా ఇంటి నుంచి నిర్వహించేందుకు వీలుగా రూపొందించబడింది. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మీరింతకు ముందే ప్యాకింగ్ లేదా ఇలాంటి పనుల్లో అనుభవం లేకపోయినా, ఏదైనా నైపుణ్యం లేకపోయినా ఈ ఉద్యోగం కోసం మీకు సమర్థంగా ఆహ్వానించబడతారు. మా సంస్థ అవసరమైన అన్ని పరికరాలు, సామాగ్రి మరియు టూత్ పేస్ట్ ప్యాకింగ్ పనులకు సంబంధించిన పూర్తి కిట్లు ఇంటి వద్ద అందజేస్తుంది. మీరు మీ ఇంటి సౌకర్యంలో పనిచేస్తూ సమయానికి సృజనాత్మకత మరియు మీ నిష్ఠతో ఈ పనిని చేయవచ్చు. ఈ ఉద్యోగంలో మీ ప్రధాన బాధ్యత టూత్ పేస్ట్ ట్యూబ్లను మరియు ఇతర ప్యాకింగ్ పదార్థాలను సరిగ్గా ప్యాక్ చేయడం, ప్రతి ప్యాకింగ్ ప్రక్రియకు నాణ్యత నిర్ధారణను అమలు చేయడం, అందించిన ఆదేశాలను పాటించడం మరియు ప్యాకింగ్ కిట్ను సరిగ్గా ఉపయోగించడం మీ బాధ్యత. మీరు మా సంస్థ అందించే ట్రైనింగ్ను పూర్తిగా పూర్తి చేసి అటువంటి విధానాలను అనుసరించడం ద్వారా అత్యుత్తమమైన ఫలితాలను సాధించగలరు. అనుభవం లేకపోయినప్పటికీ ప్రతి అభ్యర్థికి సరైన ట్రైనింగ్ అందించబడుతుంది. తద్వారా వారు ఈ పనిని సమర్థవంతంగా నిర్వహించగలుగుతారు. ముఖ్యంగా ఈ ఉద్యోగం మీకు నెలకు అరవై ఐదు వేల రూపాయల జీతం అందిస్తుంది. మీరు ఇంట్లో నుండి పనిచేస్తూ సంపాదించగలరు. ప్యాకింగ్ కోసం అవసరమైన అన్ని సామాగ్రి మరియు పరికరాలను సంస్థ మీకు అందిస్తుంది. ఈ విధంగా మీరు సాధారణంగా ఇంట్లో ఉన్నప్పుడు మాత్రమే పని చేయవచ్చు మరియు మీ కుటుంబంతో సమయాన్ని కేటాయించేందుకు అవకాశం కలుగుతుంది. ఉద్యోగ సమయంలో మీరు నియమితమైన పని సమయాన్ని పాటించాలంటే మేము మీకు సరైన ఆధారాలను మరియు ప్యాకింగ్ సామాగ్రిని అందజేస్తాం. మీ స్పందనకు రెస్పాన్స్ ఇస్తూ మీకు అవసరమైన వివరాలు అందించడానికి ముందుకు వస్తాం. ఈ ఉద్యోగం గురించి మరింత సమాచారం లేదా దరఖాస్తు కోసం మీరు మా వెబ్సైట్ను సందర్శించి మాతో సంప్రదించవచ్చు. సులభంగా ఆన్లైన్ ద్వారా రిజిస్ట్రేషన్ చేసుకుని మీరు అందించిన సమాచారంతో తక్షణమే స్పందిస్తాం. మీకు మరింత స్పష్టత అవసరమైతే మమ్మల్ని సంప్రదించండి. ఈ అదనపు అవకాశాన్ని ఉపయోగించండి మరియు ఇంటి నుండి పనిచేసి మీ జీవన స్థాయి మెరుగుపరుచుకోండి.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.